ఏడు గ్రామాలు చుట్టుముట్టు ఏడు గ్రామాలకు Potharaju. ఊరు పండగ వచ్చిందా వాళ్ళు పోయి అక్కడ Potharaju వేషం వేయాలి. ఆ బొడ్రాయి పండగ వచ్చిందా వాళ్ళు వెళ్ళి అక్కడ Potharaju వేషం వేయాలి, రైట్? ఏదైనా ప్రొసెషన్స్ ఉందా అక్కడ పోయి వాళ్ళు పోతరాజుగా నిలబడాలి.
మళ్ళీ మేకని ఇలా కొరుకుతారు.
ఆ మేకను కొరకాలి, ఆ బ్లడ్ అనేది మింగాలి. ఆ బ్లడ్ మింగి వాళ్ళు ఉరుకుతున్నప్పుడు అది you know we can ఆ మెకానిజం బ్లడ్ మింగితే it it gets clot.
పచ్చి నెత్తురు.
పచ్చి నెత్తురు కొంచెం బాడీలోకి వెళ్ళగానే క్లాట్ అవుతుంది. బట్ ఆ ఆవేశం, ఆ ఆగ్రహం వాళ్ళని ఎంత ఉరుకుపిస్తుంది అంటే ఆ బ్లడ్ కూడా వాళ్ళకి మెల్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ పలారమణి దగ్గర పోతరాలు you know they behave they they predict as a Potharaju. ఆ ప్రిడిక్షన్ అనేది గావు దగ్గర పనిచేయదు.
హ్మ్.
సో కొంతమంది ఏంటంటే ఇప్పుడు పలారమణి దగ్గర ఉన్న పోతరాలు కూడా వాళ్ళకి తెలియక, గావు అంటే ఏంటి అని తెలియక చాలా మట్టుకి you know ఆటల్ని ఒక Potharaju ఆటలు కొరవాలి కొరకాలి, సడన్గా పోయి ఆటని పెడితే వాళ్ళకి ఆ ప్రొసీజర్ అని తెలియదు, ఆ స్పిరిచువాలిటీ వాళ్ళకి రాదు.
అవును.
And they bite and they రక్తం అనేది మింగేసి క్లాట్ అయ్యి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన పోతరాలు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇవన్నీ చూసి you know they ప్రాక్టీస్ అని కాదు, ఆ స్పిరిచువల్ ఎనర్జీ బాడీలో రావాలి కదా.
హ్మ్. దానికొక practice ఉండాలా? హ్మ్.
ఆ స్పిరిచువల్ ఎనర్జీ బాడీలోకి వస్తేనే ఆ ఆవేశం, ఆ ఉగ్రం వాళ్ళని ఆ బ్లడ్ని మెల్ట్ చేపిస్తుంది.
హ్మ్.
Because they run, ఆ వై ఆ విప్పు ఉప్పుకుంటూ వాళ్ళు ఉరుకుతూనే ఉంటారు, వాళ్ళు ఆడరు.
హ్మ్. అవును. అవును.
ఆ పోతరాలు ఆడడం అనేది once they get cool down, వాళ్ళ కూల్ డౌన్కి వచ్చి ఆ కూల్ స్టేజ్కి వచ్చిన తర్వాత కొంచెం సేపు పబ్లిక్తో ఆడతారు. అండ్ వాళ్ళకి ఇచ్చే మర్యాద ఈ పలారమండి పోతరాలకు మర్యాద ఉండదు.
హ్మ్.
గావు Potharaju అంటే ఆ ఊరికి ఒక పెద్ద మనిషితో సమానం, రైట్?
హ్మ్. అవును.
ఒక గుడి వతందారు, ఒక గుడి హక్కుదారు అనమాట. ఆ గుడి నుండి కూడా వాళ్ళకి ఎంతో ఎంతెంతో వెల్ఫేర్స్ రావాలి, ఆ వెల్ఫేర్స్ కూడా రావట్లేదు.
హ్మ్.
చాలా మట్టుకి చాలా మంది గావుపోతులు ఉన్నారు, చాలా మంది హక్కుదారులు ఉన్నారు. అండ్ వాళ్ళని నార్మల్ టైంలో చూస్తే వాళ్ళు సఫర్ అయ్యే విధానము, వాళ్ళు సఫర్ అవుతున్న ఇవాళ రేపు చూస్తే గుళ్ళకి చాలా ఫండ్స్ వస్తున్నాయి. Government is releasing lots and lots of funds on the name of Bonalu and jathara. దానిలో నుంచి ఒక టూ పర్సెంట్ పోతరాజుకి ఇస్తే వాళ్ళ వాళ్ళ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
But they don't give. ఆ టైంకి మాత్రమే Potharaju గుర్తుకొస్తాడు, ఆ టైంకి వాళ్ళని పిలిపిస్తారు, వాళ్ళు చేస్తారు, వెళ్ళిపోతారు. దాన్ని చూసి ఏంటంటే ఇప్పుడు generation to generation people are changing. చదువుకుంటున్నారు, అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు. Then next will